హలో వ్యూయర్స్, వర్షాకాలం వర్షాలు, అప్పుడప్పుడు ఎండ, నైట్ చలి, ఇలా క్లైమేట్ వేరియేషన్స్తో రకరకాలుగా ఉంది కదా. ఇలాంటి టైంలోనే నితిన్ తమ్ముడు సినిమా థియేటర్లోకి వచ్చింది. నితిన్తో సినిమా ఫలితాలు ఎలా ఉన్నా సరే దిల్ రాజు మళ్ళీ మళ్ళీ అతనితోనే చేస్తాడు, చేస్తున్నాడు కూడా. ఈసారి వేణు శ్రీరామ్ డైరెక్షన్లో తమ్ముడు అంటూ ఓ పవర్ఫుల్ టైటిల్తో వచ్చారు. స్టోరీని ఒక ముక్కలో చెప్పాలంటే, తన ఫ్యాక్టరీ వల్ల ప్రాణాలు కోల్పోయిన వారికి ఒక సిన్సియర్ ఆఫీసర్ తోడు దొరికి ఆ ఫ్యాక్టరీ కేసుకి సాక్ష్యమైన క్లియరెన్స్ పత్రాలపై ఆమె పెట్టే సైన్ కోసమే అన్నమాట. ఇందులోనే అక్కకి దూరమైన తమ్ముడి కథ, ఇచ్చిన మాట కోసం నిలబడే ఒక మహిళ కథ, ఏం జరిగినా తను అనుకున్నది సాధించాలనుకునే విలన్ కథ, ఫైనల్గా మన హీరో పెట్టుకున్న ఆర్చరీలో గోల్డ్ మెడల్ కథ ఉన్నాయి. సినిమా మొదలవడమే ఆలస్యం, హాఫ్ అన్ అవర్లోనే అంబరగొడుగు అనే డీప్ ఫారెస్ట్ విలేజ్కి షిఫ్ట్ అవుతుంది. సినిమా అంతా కూడా ఫారెస్ట్లోనే చేశాడు డైరెక్టర్ వేణు శ్రీరామ్. అయితే తెర మీద సినిమా వెళ్తుంటుంది, అంతలోనే పాటలు, ఎమోషనల్ సీన్స్ ఇవన్నీ నడుస్తాయి. కానీ ఏది కూడా సీట్లో కూర్చున్న ప్రేక్షకుడు హృదయాన్ని తాకలేదు. నితిన్ లయా మధ్య ఇంకాస్త సీన్స్ బాగా రాసి ఉండాల్సింది. ఆపదలో ఉన్న అక్కను కాపాడటమే తమ్ముడి లక్ష్యం అన్నట్టుగా చూపించారు తప్ప అసలు టైటిల్కి జస్టిఫికేషన్గా సూపర్ అనిపించిన సీన్ ఏ ఒక్కటి పడలేదు. యాక్టింగ్ పరంగా నితిన్ తనకు వచ్చింది చేశాడు, అంతకన్నా అతని నుండి ఆశించడం కష్టం. లయా ఇచ్చిన పాత్రకు న్యాయం చేసింది. వర్ష బొల్లమ్మ ఎందుకు ఈ సినిమాలో చేసిందో తెలియదు. సప్తమి కూడా రత్న పాత్రలో ఆకట్టుకుంది. విలన్గా చేసిన అతను కూడా బాగానే చేశాడు. అతనికి ఒక ఫ్లాష్ బ్యాక్, దాని ద్వారా వచ్చిన అనారోగ్యం, దానివల్లే చివరిలో అతను శిక్షించబడడం, ఇదంతా జరుగుతుంది. తమ్ముడు సినిమా గురించి దిల్ రాజు చాలా నమ్మకంగా చెప్పాడు, కానీ సినిమాలో మాత్రం అంత మ్యాటర్ ఏం లేదు.